హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
అమ్మకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అమ్మకి.
ఇదే లేసిన కానీ ఏడుపు అనమాట.
ఇది రాత్రి వండిన అన్నం, రాత్రి తినలేదు నేను, అందుకే ఇప్పుడు తినేస్తున్నాను. ఇది చికెన్ వండినది.
నాకైతే దోశలు వేసుకున్నాను నేను.
యా పెట్టు. యా కొద్దిగా చిక్కబడింది అంతే.
నేను కూడా చికెన్ దోశల్లోకి చికెనే నంచుకుంటున్నాను. నాకు ఇష్టం అనమాట దోశల్లో చికెన్.
నాకు కూడా ఇష్టమే, కానీ అట్ట తింటే ఒకసారి తేడాలు వచ్చేస్తున్నాయి అనమాట, అందుకని వేసుకోలేక. ఉంటే చిక్కామా అమ్మా. సర్లే తిందామే. ఓకే.
11 అయింది టైము. అసలు ఇల్లు మొత్తం ఇప్పుడే నీట్గా శుభ్రం చేశాను. ఇదైతే మటుకు నిద్రపోవట్లేదు అసలు. అదిగోండి ఈ గిన్నెలు కూడా ఉంటే కడిగేసేసాను. అబ్బో అమ్మా, నిద్ర అయితే మటుకు పోదు అసలు. పాప మా పెదు వాసింది, ఎందుకు అర్థం కావట్లేదు. ఏదన్నా తగిలిందా లేకపోతే రాత్రి ఫోన్ ఇట్లా పట్టుకొని పరిగెత్తా ఇదిగో గోడ తగిలిందనమాట. అదేమన్నా మూతికి తాకిందా ఏమని చూడు చూడు కన్నమ్మ, ఆ మూతికి తాకిందేమని నేను అనుకుంటున్నాను. ఇట్లా వాసింది. కొంచెం కళ్ళు పేసి నీళ్ళల్లో ఇప్పుడే అయితే తుడిచాను అనమాట మొహం. ఇట్లా కన్నమ్మ ఇట్లా ఎత్తుకుంటుందా మళ్ళీ నుంచి. కొంచెం వేడి నీళ్ళలో అయితే వేసి ఇప్పుడే మొహం అయితే తుడిచాను మంచిగా. అదే అక్కడ కొంచెం పొద్దున మీద ఇంకా ఎక్కువైంది అనిపిస్తుంది నాకు ఆ వాపు. కానీ పాపం దానివల్ల అయితే ఏం లేదు. వంట అయితే ఇంతవరకు నేను అసలు ఏం వండాలో కూడా స్టార్ట్ చేయలేదు. వంట చేయాలి, ఏం వండాలని ఆలోచిస్తున్నాను. బంగారు తల్లి ఆమె ఏం చేయాలి చెప్పు? ఆమె ఏం వండాలి? ఆమె వండాలా? కిస్ పెట్టుకుందమ్మా మమ్మీకి, కిస్సు పెట్టమ్మా మమ్మీకి. బంగారు తల్లి. వంట అయితే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అవ్వ అటు చూడు, ఏం వండాలని ఆలోచిస్తున్నాను అనమాట.
ఉన్నాయి కూరగాయలు అయితే, ఆలు ఉంది, టమాటా ఉంది. అబ్బా అందుకే అంత క్యూట్ స్మైల్ ఇస్తున్నావు. అమ్మా ఉష్ కట్టకుడుకు ఏం చూపించురా, ఏం చూపించి. ఏయ్ కొడతా, నువ్వు చూపించు. అమ్మా ముక్కు కాస్తానని చెప్పు, ముక్కు కాస్తా. నువ్వు చూపించు, నీ ముక్కు చూపించు. దెబ్బ పడిద్ది. ఆయ్ అట్లా కొడతా. నువ్వెలా కొడతావు, నువ్వెలా కొడతావు చూపించు. ఎలా కొడతావు నువ్వు? అద్దుకోండి అలా కొట్టిద్దంట మిమ్మల్ని. నా బంగారు తల్లిది, నా బంగారం వజ్రాలు చింతల్లి గడిడో నా సక్కని తల్లమ్మిది. ఒక్కడుంది ఆము, అది ఆము కాదు, అది ఆము కాదు, బంగారం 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 బంగారం. ఇప్పుడైతే వంట అయితే చేసేద్దాం. దీన్ని ఎట్లా నిద్ర మంచాలో అర్థం కావట్లే. ఈ అల్లరి నా కొడుకుని నిద్ర అనేది పోవట్లే. ఇది క్యూట్గా స్నానం చేసింది, ఆమె తినింది, అన్నీ చేసింది, నిద్ర మటుకు మాటలే, నిద్ర మటుకు మాటలే అసలు. కర్రీ అయితే ఇదిగోండి, వంకాయ టమాటా అయితే వండుతున్నా. ఇప్పుడే వేసాను అసలు జస్ట్ పొయ్యి మీద. ఎగ్స్ కూడా ఉడకబెట్టాను అనమాట. వంకాయ టమాటా కోడిగుడ్డు వండుతున్నాను. బుడ్డిదైతే ఆడుకుంటుంది అనమాట. చాక్లెట్ ఇచ్చాను ఒకటి, నిన్న ఇచ్చారు కదా శ్రీకాంత్ బావ వాళ్ళు, అది తీసుకొని ఆడుకుంటుంది అనమాట. పద పద ఆడుకో, తీయలే వీడియో తీయలే, వీడియో తీస్తే చాలు ఎత్తుకోమనిద్ది. ఇంకోటి గోల మళ్ళీ మొదలుపెట్టింది, ఇల్లంతా ఆగం. ఆడుకోనండి, మళ్ళీ వీడియో తీస్తే ఏడ్చిద్ది. ఆపేసాలే. వాళ్ళైతే ఆడుకుంటున్నారు, నేనైతే ఫస్ట్ లైట్ వేస్తాను, ఆగండి.
ఏమైంది? ఆపోయింది, ఆపోయింది. ఎక్కడ? మూత తెరుచుకో, మూత తెరుచుకో, ఇగో దీంతో తెరుచుకో, దీంతో మూత
ఇందాకలా కస్టర్డ్ మిల్క్ అయితే చేశాను.
మూతి తెరుచు, మూతే చిన్ని మూతి.
ఇందాకలా చేశారనమాట. ఇప్పుడు దీన్ని అయితే తీసుకెళ్ళి ఇస్తాను. ఇందాకలా చేశారనమాట. అయ్యో, ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి అయితే ఇద్దాం. దీనిలో పోద్దాం. ఫ్రిడ్జ్లో కొంచెం తాగి మళ్ళీ అన్నం తిన్నాకైతే కొంచెం తాగుతా ఉంచుకుంటా. ఇది ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. హాయ్, ఇదిగో
అయ్యా జ్యూస్ వచ్చిండ్రు, జ్యూస్ వచ్చిండ్రు. కుస అట్ట పట్టుకుంటే చేర్స్ చేర్స్.
ఒక్కరు కూడా దానికి అసలు పెట్టనే పెట్టద్దు, వాసన కూడా చూపించద్దు దానికి. కారుతుంది చాలు ఇప్పటికి.
వాసన కూడా వద్దంట కచ్చ నీకు. అరే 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 గెలక మాకు మళ్ళీ అవన్నీ నేను. అరే సర్లే, అది ఆపవే, ఎందుకు ఒట్టికి అట్ట పట్టుకుని ఉంచుందా? యా ఇంత చిక్కగా ఎలా వస్తుంది ఇది?
కార్న్ఫ్లోర్,
పాలల్లో కలిపితే ఇంత చిక్కగా ఎట్లా అవుతుంది ఇది?
కార్న్ఫ్లోర్
అది కూడా కలపాలా? అయ్యే కింద పడేస్తున్నారా గుడ్డంకాయ బుడంకాయ. అడు గోడ గోడ ఊరే.
గోడ గోడ గోడ.
అట్టే దానికి గుద్దుకొని అది మూత పగల కొట్టుకుంది.
గోడ గోడ. ముందు చూడవాయ్, బుడిగి బుడిగి అనుకున్నాడు.
ఎత్తుకోవాలి, పనే పాట ఏం లేదే. టైం అయితే 7:30 అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను తింటున్నాను. బుడ్డిగాడైతే అసలు చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు అసలు తినలేకుండా. ఇదన్నమాట ఈరోజు డిన్నర్. పొద్దున్న అన్నం కొంచెం ఉంది. పాన్ లేదులే.